అందరికీ నమస్కారం. స్పందన మానసిక వికాస్ కేంద్రం ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పిల్లలకు విద్య అందించాలి అనే ఉద్దేశంతో ఈ మానసిక దివ్యాంగులకు ఆటలతో పాటుగా ఇక్కడ విద్యను కూడా అందించడం జరుగుతుంది. స్పెషల్ ఎడ్యుకేషన్, స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీతో పాటుగా ఈ ఆటలు అనేటటువంటి వీరికి ప్రముఖ పాత్ర వహిస్తాయి. దానిలో భాగంగా ఈ వీరు చూసారు ఎంత బాగా ఆడుతున్నారో. వీరు ఎవరికి తక్కువ కాదు, వీరికి వీరే సాటి అనడానికి మా స్పందన మానసిక వికాస్ కేంద్రాన్ని ఒక్కసారి స్కిప్ చేయకుండా అందరూ చూడండి. వీరు ఏ విధంగా కూడా ఎందులోనూ తక్కువ కాదు అనే వీరిని అందరూ ప్రోత్సహించాలి, వీరికి హెల్ప్ చేయాలి. వీరికి ప్రోత్సాహం అందించినట్లయితే వీరు మంచిగా డెవలప్ అవ్వగలరు అనే ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరుగుతుంది. Thank you.
పట్టుకోవాలి పట్టుకోవాలి మేడం, పట్టుకోవాలి పట్టుకోవాలి.
ఇట్లా నుంచి ఇట్లా క్యాచ్ చేయకూడదు, ఇక్కడ నుంచి వెళ్ళాలి.
ఏ ముందుకెళ్ళాలి.
అక్కడికి ఎలా లాస్ట్ వెళ్ళాలి.
వరుణ్ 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 బ్యాక్ బ్యాక్ రావాలి. కో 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 కొట్టాలి ఎవరిన. వరుణ్ కో కొట్టు. Out out out. కో.
ఫాస్ట్గా పరిగెత్తాలి. వరుణ్ వెళ్ళాలి ఫాస్ట్గా, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. అవుట్. ప్రభాకర్ పరిగెత్తాలి, పరిగెత్తాలి. ఇది పడిపోతావు, పక్కకు రావాలి.